డొనాల్డ్ ట్రంప్ యొక్క యాటిట్యూడ్ ఎక్కడ కూడా తగ్గుతున్నట్టు కనిపించట్ల. కొన్ని పనులు ఎంత దారుణంగా ఉంటున్నాయంటే ఊహించడానికి కూడా అసలు, అంటే ఇంతవరకు అమెరికా చరిత్రలో ఇలాంటి ఒక అధ్యక్షుడు, ఇలాంటి ఒక ప్రవర్తన మంచనండి చెడనండి, అతని లెక్కలో ప్రొఫెషనలిజంలో ఫీల్ అవుతున్నాడు. నేను హైలీ ప్రాక్టికల్ వ్యక్తిని, నేను చాలా ప్రొఫెషనల్గా ఉన్నాను, నా ప్రొఫెషనలిజం ముందు ఈ ప్రపంచం ఏమీ కాదు, నథింగ్ అనేటువంటి ఒక ఫీలింగ్లో, my America is great, I'm the great అనేటువంటి ఒక మెంటాలిటీలో ఉంటాడు. ఈ గర్వం, అహంకారం చాలా క్లియర్గా కనపడుతుంది. ఇది ఇతని కొంప ముంచుతుందని చాలా మంది అంటున్నారు. కానీ అతను ఒక భ్రమలో ఉన్నాడు. నా దేశానికి మించిన ఇంకొక దేశం ఉండదు, నాలాంటి నాయకుడు ఈ ప్రపంచంలోనే లేడు అనేటువంటి ఫీలింగ్ లో కనపడుతున్నాడు. కేకే హసాన్ వాగన్ అని చెప్పి ఒక వ్యక్తి, ఇతను లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అంటే ఒక వెకేషన్. సరే వెళ్తూ ఉంటారు కదా అమెరికాకి వెకేషన్ ఎవరైనా. ఇదివరకు ఉండే అమెరికా వేరు, ఇప్పుడు ఉండే అమెరికా వేరు. ఎందుకు చెప్తున్నా అంటే దారుణం అనమాట ఇది. పాకిస్తాన్ రాయబారి ఇతను, ఒక అంబాసిడర్. డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ అనేది ప్రతి అంబాసిడర్కి ఉంటది. ఇతను పాకిస్తాన్ అంబాసిడర్ టు తుర్క్మెనిస్తాన్ అనేటువంటి దేశానికి ఇతను అంబాసిడర్. ఇతను లాస్ ఏంజల్స్ కి ఎందుకు వెళ్ళాడంటే ఒక వెకేషన్ మీద వెళ్ళడం జరిగింది విత్ ఫ్యామిలీ. సో వెళితే ఎయిర్పోర్ట్ లో అంతా పరిశీలించి అతని పేరు ఇవన్నీ చూసుకున్నారు. లేదంటే మీరు మా అమెరికాలోకి రావడానికి వీల్లేదు, you get out. ఎవరిని? ఒక దేశ రాయబారిని అంటే తీసుకెళ్లి విమానంలో కూర్చోబెట్టి తిరిగి వెళ్ళిపోమన్నారు. ఇవాళ పాకిస్తాన్కి ఏం అర్థం కావట్లే. మా దేశానికి సంబంధించిన హై లెవెల్ డిప్లొమాట్, ఇతని దగ్గర డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఉంటుంది, ఇమ్యూనిటీ ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది. నేను దీని దేశానికి వస్తే నువ్వు రాకూడదు వెళ్ళిపో అంటే ఇది ఏంటి? దీన్ని మేము ఎట్లా చూడాలి? అంటే వచ్చినటువంటి డిప్లొమాట్ ఏమన్నా తీవ్రవాద? పాస్పోర్ట్ వీసా పట్టుకుని ఏమన్నా వస్తాడా? ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారు వీళ్ళు అంటే, ఈ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ప్రజలు, ఆఫ్ఘనిస్తాన్ డిప్లొమాట్స్, అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి మీకు మీ రాయబారి గొప్ప అండి, మాది అమెరికా, మా అధ్యక్షుడు Donald Trump, America is great, Donald Trump is great, మేము మిమ్మల్ని ఎందుకు రాణిస్తాం, after all Afghanistan, after all Pakistan అనే ఫీలింగ్ లో ఉన్నారు. మీరందరూ మా దగ్గరికి రావడం అంటే అనే ఫీలింగ్ లో ఉన్నారు. మా అమెరికాలోకి ఎవరు వచ్చినా ధనవంతులు మాత్రమే రావాలి, డబ్బున్న వాళ్ళు మాత్రమే రావాలి, మీలాంటి వాళ్ళు రావడానికి వీల్లేదు. క్లియర్ కట్ గా ఉంది ఆ బిహేవియర్. సరే చెప్పారు, అది మీ ఇష్టం. 2016లో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు అయినప్పుడు ఆఫ్రికా ఖండంలో ఉండే కొన్ని దేశాలు, కొన్ని ముస్లిం దేశాలు ముస్లింలు ఇతను వ్యతిరేకిస్తున్నారు అనేది క్లియర్ కనిపిస్తుంది. ముస్లిం బ్యాన్ అనే అంటున్నారు ఈయన. మీరేమనుకుంటారు, మీరు హర్ట్ అవుతారా, నాకు అనవసరం. ఎలా చెప్పాలంటే మొన్న వాషింగ్టన్ లో తిరుగుతున్నారు, అమెరికా యొక్క రాజధానిలో. చాలా మంది మీకు బెగ్గర్స్ కనిపిస్తున్నారు అక్కడ. మేయర్ని పిలిచాడు ట్రంప్. పిలిచి ఏమయ్యా మందేమో అమెరికా the great, నేను గ్రేట్ ప్రెసిడెంట్, నా నగరంలో, నేను నివసిస్తున్న నగరంలో ఇంతెంత మంది బిచ్చగాళ్ళు అడుక్కునే వాళ్ళు, రోడ్ల మీద నివసించే వాళ్ళు, హోమ్లెస్ పీపుల్, వీళ్ళు ఎలా ఉంటారు, ఎలా బతుకుతారు, ముందు వీళ్ళందరినీ తరిమేయండి. ఏ మెక్సికోనో ఎక్కడికో తరిమేయండి, నేను ఉంటున్న ప్రాంతంలో, నేను ఉంటున్న నగరంలో ఈ బెగ్గర్స్ కనిపించకూడదు. నువ్వు యాక్షన్ తీసుకుంటావా, నువ్వు తీసుకోకపోతే నన్ను తీసుకోమంటావా అని అన్నాడు.
అంటే నగర మేయర్ని బెదిరిస్తున్నాడు ఈయన. అంటే వాళ్ళు పేదవాళ్ళు కదండి, they are poor కదా, పాపం కదా, వాళ్ళు మనం ఆదుకోవాలి, ఇవన్నీ నథింగ్, ఇవన్నీ నాతో మాట్లాడకు, నీ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది నాకు అనవసరం, ఎందుకంటే I am Donald Trump the great, America is great, అలాంటిది మీరందరూ నాతో మాట్లాడడం ఏంటి, చెప్పింది చెయ్యి, లేకపోతే గెట్ అవుట్. ఇది ట్రంప్ యొక్క యాటిట్యూడ్. కొన్ని దేశాలకేమో ఇది మంచిది, కొన్ని దేశాలకేమో ఇది ఒక శాపంలాగా మారిపోయింది. మీరు ఎలా చూడాలంటే మొన్నటికి మొన్న పాకిస్తాన్కి 400 మిలియన్ అమెరికన్ డాలర్స్ ఎయిడ్ వీళ్ళు ఇచ్చారు. Thank you Pakistan, తీవ్రవాదుల విషయంలో మీరు బాగా వ్యవహరిస్తున్నారు. ఇదే డొనాల్డ్ ట్రంప్ ఎందుకు ఇచ్చాడంటే F-16 విమానాల కోసం ఇచ్చినటువంటి డ్రామా ఇది. మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ. F-16 విమానాల యొక్క రిమోట్ కంట్రోల్ ఎక్కడ ఉంటుంది? లాక్హీడ్ మార్టిన్ ఆఫీస్లో ఉంటుంది, అంటే అమెరికాలోనే ఉంటుంది అది. ఎంత డబ్బు ఇచ్చినా, ఎన్ని మెయింటెనెన్స్లు చేసినా మీకు ఆపరేట్ చేసేది మాత్రం అమెరికానే, పాకిస్తాన్ కాదు. మరి ఎందుకు డబ్బు ఇచ్చాడు అంటే తాలిబాన్ వద్ద అమెరికాకు సంబంధించిన ఎన్నో ఆయుధాలు ఉండిపోయాయి, ఇవాళ దాన్ని తిరిగి పంపించు. జో బైడెన్ ఒక పిచ్చోడు, ఇంత ఆయుధాలని తాలిబాన్లో ఆఫ్ఘనిస్తాన్లో వదిలేసి వస్తాడా, నాకు మర్యాదగా ఈ ఆయుధాలు కావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు ట్రంప్. తాలిబాన్ వాళ్ళు ఏమంటున్నారు, మీకు ఇది కావాలా, సరే వచ్చి ఆఫ్ఘనిస్తాన్కి వచ్చి తీసుకెళ్ళు, ఆఫ్ఘనిస్తాన్కి వచ్చి నీ ఆయుధాలు దమ్ముంటే తీసుకెళ్ళు అంటున్నారు వాళ్ళు. వాళ్ళు ఛాలెంజ్ విసురుతున్నారు. ఇప్పుడు దీనికి పాకిస్తాన్ వాడుకోవాలి ట్రంప్, పాకిస్తాన్ యొక్క సహాయం కావాలి కాబట్టి వాళ్ళకి 400 మిలియన్ అమెరికన్ డాలర్స్ శాంక్షన్ చేశారు. సేమ్ టైం పాకిస్తాన్ యొక్క రాయబారి లేదా ఒక మంత్రి గారు లేదా ఒక హై లెవెల్ బిజినెస్ మ్యాన్, అక్కడ హై లెవెల్ బిజినెస్ మ్యాన్ ఉంటారు కదా, వాళ్ళు అమెరికా విమానం ఎక్కి అమెరికా ఎయిర్పోర్ట్ లో దిగితే వీళ్ళందరూ తిరిగి వెళ్ళిపోండి, ఒక్కడు కూడా ఉండకూడదని చెప్పని చెప్తున్నాడు. పాకిస్తాన్ పౌరులు, ఆఫ్ఘనిస్తాన్ పౌరులు ఎవరు కూడా మా అమెరికాకి రాకండి, ఎందుకంటే అమెరికా గ్రేట్ మాది కాబట్టి. ఇది భారత్కి కూడా ఒక పెద్ద గుణపాఠం, చూసి నేర్చుకోవాలి మనం. ఒకప్పుడు అమెరికా వేరు, ఇప్పుడు అమెరికా వేరు. ఇప్పుడు యువకులు ఉంటారు, విద్యార్థులు చాలా మంది, మేము చదువుకుని అమెరికా వెళతాం, అక్కడికి వెళ్ళి పై చదువులు ఏవో ఉద్యోగాలు చేసుకుని బతుకుతాం, అక్కడ ఆడ్ జాబ్ చేసి బతుకుతాం అని చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ ఫ్రెండ్స్ చెప్తారు, అది విని వీళ్ళు చెప్తారు. ఇప్పుడు అలా లేదు పరిస్థితి, ఆడ్ జాబులు చేసుకుని బతికే పరిస్థితి లేదు. అమెరికా దాకా ఎందుకు వస్తారు ఈ ఆడ్ జాబులు చేసుకోవడానికి? చదువుకోవడానికి వస్తే రా అంతవరకే, కానీ ఆడ్ జాబులు చేసుకోవడం మేము యాక్సెప్ట్ చేయము. ఎందుకంటే నువ్వు 60 లక్షలు 50 లక్షలు డబ్బులు కడుతున్నావు, నీ ఆస్తులన్నీ తాకట్టు పెట్టి నాకు ఇస్తున్నావు, హ్యాపీ. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగాలు చేసుకుని బతికేస్తానంటే మాత్రం యాక్సెప్ట్ చేసేది లేదు. అమెరికాలో 70 లక్షలు 80 లక్షలు సంపాదించే డాక్టర్స్ కూడా ఉన్నారు, ఇండియన్స్ కూడా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్ లాంటి నగరాల్లో కార్పొరేట్ హాస్పిటల్ అన్నారనుకోండి, కోటి రూపాయలు జీతం తీసుకునే డాక్టర్లు ఉన్నారు. పాత భారత్ వేరు, ఇప్పుడు భారత్ వేరు, పాత అమెరికా వేరు, ఇప్పుడు అమెరికా వేరు. అది మనం చెప్పొచ్చేది వీడియోలో. ఏదో హేస్టీ డెసిషన్స్ తీసుకుని అమెరికాకు వెళ్ళి మేము ఏదో ఉద్ధరిస్తాం అనుకుని ఏదోలో బతికేద్దాం అనుకుంటే బతకడానికి మీరు ఎందుకు రావడం ఇక్కడికని అడుగుతున్నాడు. మీ అమ్మా నాన్నని మీ చుట్టాలు ఇంతమంది ఉండగా నువ్వు మాత్రం ఒంటరిగా ఇక్కడికి వచ్చి ఎందుకు బతకాలనుకుంటున్నావు? నీకు అంత కెపాసిటీ లేదా? ఇండియాలో నువ్వు బతకలేవా? నీకు జీతాలు లేవా అని మాట్లాడుతున్నాడు. ఒక మామూలు కాలేజ్ విద్యార్థి నెలకి 7 లక్షల రూపాయలు జీతాన్ని సంపాదించే పరిస్థితి ప్లేస్మెంట్ లో ఆవిడకి వచ్చినటువంటి ఆఫర్, అంత కెపాసిటీ అంత టాలెంట్ ఉన్న వాళ్ళు దేశంలో ఉన్నప్పుడు అక్కడ బతకాలని ఎందుకు అనుకుంటున్నారు అనేది చాలా క్రిటికల్ ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాడు ట్రంప్. సో వాళ్ళు వీసా ఇస్తున్నారు, మీరు వెళ్ళొచ్చని అంటున్నారు. వెళ్ళిన తర్వాత మీ ఫ్లైట్ టికెట్స్ కానీ బాగా కాస్ట్లీగా ఉంటున్నాయి ఈ మధ్య. అక్కడికి వెళ్ళాక అన్ని చూసి మీరు మా దేశంలోకి రాకూడదని పంపించేస్తున్నారు రివర్స్ లో. అప్పటికప్పుడు తిరిగి వెళ్ళి విమానాలు కూర్చోబెడుతుంది. ఇలా ఎంతమంది అంటే ఒక పాకిస్తాన్ రాయబారి అతన్ని డిపోర్ట్ చేసేసారు, తీసుకెళ్లి విమానాలు కూర్చోబెట్టి నువ్వు వెళ్ళిపో అంటున్నారు. అంటే ఎలా ఉంటుంది?
సో డిప్లొమాటిక్ ఇమ్యూనిటీ ఏముంది ఇక్కడ? ఎంతమంది మీకు యునైటెడ్ నేషన్స్ సంబంధించిన జనరల్ అసెంబ్లీకి వస్తారు, ప్రపంచ స్థాయిలో న్యూయార్క్ మహానగరానికి వస్తారు. మరి వాళ్ళ పాస్పోర్ట్స్ వీసా చూసేసి మీరందరూ వెళ్ళిపోండి, మా America great, Donald Trump gate, ఎవరు రాకూడదంటే ఎట్లా ఉంటుంది? సో దీని మీద మీకు ఏమనిపించింది? మీ అభిప్రాయం కామెంట్ చేయండి.